టీడీపీ అధికార ప్రతినిధి Mahasena Rajesh ఇంట విషాదం. Rajesh తండ్రి సరిపెళ్ల సాధు సుందరసింగ్ అనారోగ్య కారణాలతో ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతూ కన్నుమూశారు. సాధు సుందర్ సింగ్ మరణంపై టీడీపీ నేతలు, కార్యకర్తలు సంతాపాన్ని తెలిపారు. ఈ మేరకు సంతాపాన్ని తెలియజేస్తూ మంత్రి nara lokesh ట్వీట్ చేశారు. రాష్ట్ర అధికార ప్రతినిధి Mahasena Rajesh తండ్రి శ్రీ సరిపెళ్ల సాధు సుందర్ సింగ్ మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని ప్రార్థించాను. రాజేష్కు ఫోన్ చేసి పరామర్శించాను. ధైర్యంగా ఉండాలని చెప్పాను అన్నారు. Rajesh మహాసేనది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ఉత్తరకంచి గ్రామం. ఆయన తండ్రి సరిపెళ్ల సాధు సుందర్ సింగ్ అక్కడే నివాసముంటున్నట్లు తెలుస్తోంది. ఆయన గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అయితే సోమవారం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయారు. సాధు సుందర్ సింగ్ మరణంతో గ్రామంలో విషాద ఛాయలు అలముకున్నాయి. టీడీపీ నేతలు, కార్యకర్తలు, మహాసేన నేతలు రాజేష్ను పరామర్శించి సానుభూతిని తెలిపారు. తండ్రి మరణంపై Mahasena Rajesh ఎమోషనల్ అయ్యారు. ప్రతి ఒక్కరికి తండ్రే మొదటి హీరో. కొందరు తండ్రులు పిల్లలకు భయం చెప్పి పెంచుతారు. కానీ నా తండ్రి నాకు ధైర్యం చెప్పి పెంచారు. ఆరు సంవత్సరాల క్రితం మా అమ్మ నన్ను సగం అనాథను చేస్తే నిన్న నా తండ్రి కూడా వెళ్ళిపోయి పూర్తి అనాథను చేశాడు. ఆయన బ్రతికినంతకాలం ఒక్క అబద్ధం చెప్పడం నేను వినలేదు. నాకు ఫోన్ చేసి ధైర్యం చెప్పిన మా యువ నాయకులు lokesh nara గారికి, సానా సతీష్ అన్నకి, మహాసేనకి, నిన్నటి నుంచి నాకు ధైర్యం చెప్తున్న ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటాను అన్నారు. సరిపెల్ల Rajesh మహాసేన సంస్థ ద్వారా ఫేమస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల సమయంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అయితే ఆ తరువాత ఆ పార్టీకి దూరమైన Rajesh యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజా సమస్యలపై స్పందిస్తూ వీడియోలు చేశారు. Rajesh janasena పార్టీలో చేరుతారని జోరుగా ప్రచారం జరిగింది. కానీ ఆ తరువాత పరిణామాలు మారిపోవడంతో ప్రయత్నాలు ఆగిపోయాయి. అయితే Rajesh రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు టీడీపీకి దగ్గరయ్యారు. చంద్రబాబు సమక్షంలో పార్టీలో చేరారు. మహాసేన రాజేష్కు టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పి గన్నవరం టికెట్ ప్రకటించింది. ఆయన నియోజకవర్గానికి వెళ్లి ప్రచారానికి సిద్ధమయ్యారు. Rajesh అభ్యర్థిత్వాన్ని పలువురు వ్యతిరేకించడంతో పాటుగా టికెట్ ఇవ్వొద్దని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో Rajesh తాను పి గన్నవరం బరి నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. ఆయన ఎన్నికల సమయంలో కేవలం ప్రచారానికి మాత్రమే పరిమితమయ్యారు. అప్పటి నుంచి టీడీపీలోనే కొనసాగుతున్నారు.